అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ 4 గురువారం రోజున మార్గశిర పౌర్ణమి. ఈరోజు దత్తత్రేయ జయంతి. మరి ఈరోజు చేయవలసిన పూజా విధానం, పెట్టవలసిన నైవేద్యం, ఉపవాసం ఏ విధంగా ఉండాలి, మనకు వివాహం కావాలన్నా, సంతానం కలగాలన్నా, ఉద్యోగం రావాలన్నా, ఆర్థిక సమస్యల నుండి బయటపడాలన్నా, సకల సుఖ సంతోషాలు ఉండాలన్నా గురుబలం తప్పనిసరిగా ఉండాలి. ఈ గురుబలం కోసం మనం దత్తాత్రేయుల స్వామివారిని తప్పకుండా కూడా పూజించాలి. ఈ దత్తాత్రేయుల స్వామివారు కలియుగ ప్రత్యక్ష దైవం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపమే దత్తాత్రేయ స్వామి. ఈ స్వామివారిని పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించిన ఫలితమైతే లభిస్తుంది. అలాగే ఈరోజు శనగల మాల, శనగల దీపాన్ని స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిది. మన జాతకంలో ఉన్న గురుబల దోషాలన్నీ కూడా తొలగిపోయి గురుబలం అయితే పెరిగి మనం అనుకున్న పనులైతే జరుగుతాయి. మరి ఈరోజు చేయవలసిన పూజా విధానం డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. తెలియని వాళ్ళుంటే తెలుసుకొని చేసుకోవచ్చు.